ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీర్మానం మేరకు ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల ప్రచారాన్ని గౌరవ ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు మరియు మా జిల్లా పార్టీ అధ్యక్షుడు సురేష్ బాబు గారు వీరిద్దరి సమక్షంలో సాంప్రదాయబద్ధంగా లాంఛనంగా ఈరోజు కార్యకర్తల, అభిమానుల, శ్రేయోభిలాషుల సమక్షంలో ఈరోజు తొలి రోజు ప్రచారాన్ని మేము ప్రారంభించినాం. మొట్టమొదటి రోజు ఈ ప్రచారంలో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేలాది మంది కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున మీ సోదరుడు రాచమల్లు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాడు. కొన్ని వేల మంది స్వచ్ఛందంగా పాల్గొన్న ఈ ప్రచారాన్ని చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత ప్రజాభిమానాన్ని చొరగొరింది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత అద్భుతంగా ఈ రాష్ట్రంలో సాగుతూ ఉందనడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. మనస్ఫూర్తిగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించినందుకు, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించినందుకు, రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమించడమే కాకుండా జనం దగ్గరికి కాలగరేసుకుని సగౌరవంగా పోయే పరిపాలనను, అభివృద్ధిని ఈ ఊరికి నాకు అందించి నా విజయానికి నల్లేరు మీద నడక చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తూ ఉన్నా. మరొక మారు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఈ అరవై రోజుల కాలము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించుకోవడం కోసం నిర్విరామంగా, అవిశ్రాంతంగా కృషి చేయాలని ఎంపీ అవినాష్ రెడ్డి గారిని నన్ను అత్యధికమైనటువంటి మెజార్టీతో ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి గెలిపించాలని చెప్పి ప్రజలను అభ్యర్థిస్తూ, ఆ ప్రజలను అభ్యర్థించే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వీకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఒకే ఒక మాట ప్రజలకు నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసేది, మీ ఓటును అభ్యర్థించడానికి ఒక్క మాట మాత్రమే చెప్పగలుగుతా ధైర్యంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందుంది. మరొక్కసారి మేము చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందుంది. మేము చేయని తప్పులు కలలో చూపిస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ. కలలో ప్రత్యక్షంగా ఉండబడినటువంటి అభివృద్ధి నిజం, కనిపించని అవినీతి, కనిపించని తప్పులు వారు చూపించేది కలలో. ఏది సత్యమో ఏది అసత్యమో విఘ్నులైనటువంటి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు సక్రమంగా గుర్తిస్తారని, సరైనటువంటి పాఠాన్ని తెలుగుదేశం పార్టీకి ఈ ఎన్నికల్లో తెలియజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ మీ బిడ్డ రాచమల్లు.